Friends, welcome job recruitment YouTube channel. So friends, మనకి ఇన్కమ్ ట్యాక్స్కి సంబంధించిన నోటిఫికేషన్ రిలీజ్ అయితే అవ్వడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన పూర్తి సమాచారం అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. సో ముందుకు వచ్చేసి మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే సో ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్, మనకి నోటిఫికేషన్ రిలీజ్ అయినటువంటి డేట్ ఇక్కడ అయితే చూసుకోవచ్చు. Fifteenth March two thousand twenty ఫైవ్కి సంబంధించి మనకి నోటిఫికేషన్ వచ్చేసి రిలీజ్ అయితే చేయడం అయితే జరిగింది. సో నెక్స్ట్ మనకి వేకెన్సీస్కి సంబంధించి ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో వేకెన్సీస్కి సంబంధించి పోస్టుల వివరాలకు వచ్చేసి మనం అయితే ఇక్కడ అయితే చూసుకోవచ్చు. Stenographer, tax assistant, multi tasking స్టాఫ్కి సంబంధించి సో ఎంటీఎస్కి సంబంధించి అంటే ఇక్కడైతే చూసుకోవచ్చు. సో టోటల్గా వచ్చేసి మనకి స్టెనోగ్రాఫర్కి సంబంధించి రెండు, ట్యాక్స్ అసిస్టెంట్కి సంబంధించి ఇరవై ఎనిమిది, మల్టీ టాస్కింగ్ స్టాఫ్కి సంబంధించి ఇరవై ఆరు పోస్టులు వచ్చేసి టోటల్గా వచ్చేసి యాభై ఆరు వేకెన్సీ కోసం వచ్చేసి ఈ నోటిఫికేషన్ వచ్చేసి విడుదల అయితే చేయడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన జీతభత్యాలకు సంబంధించిన ఇక్కడైతే చూసుకోవచ్చు. లెవెల్ ఫోర్ సాలరీ అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. Twenty five thousand five hundred నుంచి eighty one thousand hundred rupees వరకు వచ్చేసి స్టెనోగ్రాఫర్కి సంబంధించిన సాలరీ అనేసి అయితే చూసుకోవచ్చు. సో మనకి అలవెన్సెస్తో కలిపి థర్టీ నుంచి థర్టీ ఫైవ్ థౌజండ్ వచ్చేసి సాలరీ అయితే బేసిక్ సాలరీ అనేసి అయితే ఉండడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ట్యాక్స్ అసిస్టెంట్కి సంబంధించిన ట్వంటీ ఫైవ్ థౌజండ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ నుంచి so eighty one thousand hundred rupees వరకు ఉండడం అయితే జరుగుతుంది. సో నెక్స్ట్ మనకి ఎంటీఎస్కి సంబంధించిన పద్దెనిమిది వేల నుంచి యాభై ఆరు వేల తొమ్మిది వందల వరకు కూడా అయితే సాలరీ అనేసి అయితే ఉండడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ మనకి ఏజ్కి సంబంధించిన ఇక్కడైతే చూసుకోవచ్చు. మరి ఎలిజిబిలిటీ కండిషన్కి సంబంధించిన స్టెనోగ్రాఫర్ గ్రేడ్ టూకి సంబంధించిన పద్దెనిమిది నుంచి ఇరవై ఏడు సంవత్సరాల లోపు ఉన్నటువంటి అభ్యర్థులు వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా మల్టీ టాస్కింగ్ స్టాఫ్కి సంబంధించిన పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాల వరకు కూడా అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. సో ఏజ్ రిలాక్సేషన్కి సంబంధించిన సో ఫైవ్ ఇయర్స్ వచ్చేసి జనరల్ ఓబీసీ క్యాండిడేట్కి సంబంధించిన టెన్ ఇయర్స్ చూసుకుంటే మనకి ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్కి సంబంధించిన వయోపరిమితి అయితే ఉండడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ మనకి ఈ పోస్టులకు సంబంధించిన ఎవరు అప్లై చేసుకోవాలంటే సో మనకి ఇక్కడ అయితే చూసుకోవచ్చు. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి సంబంధించిన ఇక్కడ అయితే చూసుకోవచ్చు. స్టెనోగ్రాఫర్ గ్రేడ్ టూకి సంబంధించిన ట్వెల్త్ క్లాస్ పాస్ అయినటువంటి అభ్యర్థులు వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా ట్యాక్స్ అసిస్టెంట్కి సంబంధించిన సో డిగ్రీ పొందినటువంటి అభ్యర్థులు వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. మల్టీ టాస్కింగ్కి సంబంధించిన కేవలం టెన్త్ క్లాస్ పాస్ అయినటువంటి అభ్యర్థులు వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్ మనకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి సంబంధించిన సో ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్క అభ్యర్థులు వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోండి ఫ్రెండ్స్. సో ఇలాంటి అవకాశాలు మిస్ అయితే చేసుకోకండి. సో నెక్స్ట్ మనకి స్పోర్ట్స్ కేటగిరీకి సంబంధించినటువంటి సో స్పోర్ట్స్ కేటగిరీకి చెందినటువంటి అభ్యర్థులు వచ్చేసి ఇక్కడైతే చూసుకోవచ్చు. స్పోర్ట్స్ సర్టిఫికేట్ ఉన్నటువంటి అభ్యర్థులు వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. మనకి మెన్ అదేవిధంగా ఉమెన్కి సంబంధించినటువంటి కేటగిరీకి సంబంధించినటువంటి వేకెన్సీ వచ్చేసి భర్తీ అయితే చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. మీరు ఇక్కడైతే చూసుకోవచ్చు. సో నెక్స్ట్ ఈ పోస్టులకు సంబంధించి అంటే ఎప్పటి నుంచి ఎప్పటి వరకు దరఖాస్తు చేసుకోవాలంటే మనకి ఇక్కడైతే చూసుకోవచ్చు. లాస్ట్ డేట్కి సంబంధించి అంటే ఫిఫ్త్ ఏప్రిల్ వరకు కూడా అయితే అప్లై అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఇక్కడ అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసి చూసుకోవచ్చు. W W dot income tax Hyderabad dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళేసి సో మీరైతే అఫీషియల్గా వచ్చేసి అప్లై అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇది వచ్చేసి ఆన్లైన్ మోడ్లో వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే చూసుకోవచ్చు చూసుకోవచ్చు ఎస్ఎస్సికి సంబంధించిన సర్టిఫికేట్, అదేవిధంగా సర్టిఫికేట్ ఆఫ్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి సంబంధించినటువంటి బోనాఫైడ్ సర్టిఫికేట్స్. సో నెక్స్ట్ మనకి స్పోర్ట్స్ అండ్ గేమ్స్కి చెందినటువంటి సర్టిఫికేట్, అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ కమ్యూనిటీ సర్టిఫికేట్కి సంబంధించినటువంటి మనకి క్యాస్ట్ సర్టిఫికేట్, అదేవిధంగా valid proof of I D, Aadhaar card కానివ్వండి, driving licence, passport, PAN card, voter ఐడికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ వచ్చేసి అయితే ఉండాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ మనకి పోస్టులకు సంబంధించినటువంటి ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్కి సంబంధించినటువంటి ఆంధ్రప్రదేశ్, అదేవిధంగా Telangana అండ్ హైదరాబాద్కి సంబంధించినటువంటి మనకి పోస్టింగ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది కాబట్టి సో ఎలిజిబుల్ అయిన ప్రతి ఒక్క అభ్యర్థులు వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోండి ఫ్రెండ్స్. సో ఇలాంటి అవకాశాలు మళ్ళీ మళ్ళీ రావు. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయితే సో ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకోండి. సో ఖచ్చితంగా వచ్చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఈ వీడియోని వచ్చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ అయితే చేయండి. అదేవిధంగా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. Thank you, thanks for watching.